హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందండి. అందుకోసమే నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి, ఆన్లైన్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ టీతోటి welcome పలుకుతున్నా నా ఛానల్లోకి. Welcome to my channel. టీలో ఏంది స్పెషల్ ఉంది అని అనుకుంటున్నారా? అరే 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 జర ఆగండి అబ్బా, స్కిప్ చేయకండి, ఉండండి. చూడండి నేను ఏ విధంగా టీ పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఒక స్టీల్ పాత్రను తీసుకొని కాస్తంత మనకు తగ్గట్టు మనం ఎంత తీపి తాగాలనుకుంటున్నామో అంత పంచదార వేసి స్పూన్ తోటి బ్రౌన్ కలర్ వచ్చే వరకు మరగనించాలి. ఇలా ఈ విధంగా పంచదార కాస్త కరిగి నురుగులు కక్కుతుంది అన్నప్పుడు దాంట్లో తగినంత టీ పొడి వేసుకోవాలి. ఈ విధంగా సన్నని మంట మీదనే చేయాలండి ఈ ప్రక్రియ అంతా కూడా. చూడండి, ఈ విధంగా పంచదారని టీ పొడిని సన్నని మంట మీద కాసేపు అటు ఇటు తిప్పుతూ మరిగించాలి. ఇలా పొగలు కప్పుతున్నప్పుడు దాంట్లో మనకు సరిపడన్ని నీళ్ళు కలుపుకోవాలి. మనం టీ ఎంతమందికి పెట్టుకుంటున్నామో దాన్ని బట్టి మనం సరిపడంత కాస్తన్ని నీళ్ళు కలుపుకోవాలి. ఈ విధంగా మన స్పెషల్ టీ డికాషన్ అయితే రెడీ అండి. డికాషన్ మరుగుతున్నప్పుడు చిక్కటి పాలు అందులో యాడ్ చేసుకోవాలి. కాస్తనే యాలకులు అలా దంచి ఇలా వేసేసుకుంటే సూపర్ ఉంటుందండి. పొంగుతున్న టీని కాస్త అటు ఇటు తిప్పి మళ్ళీ స్టవ్ మీద మరిగించుకోవాలి. సేమ్ ఇరానీ టీ ఫ్లేవర్ ఉంటుందండి. టీ లవర్స్ ఎవరెవరు ఉన్నారైతారో వాళ్ళైతే కంపల్సరీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన తెలంగాణలో ముక్క చుక్క లేనిది ఎలా ఉండలేరో టీ కూడా తాగకుండా అస్సలు ఉండలేరు. అసలు టీని ఇష్టపడని వాళ్ళే ఉండరండి. ఈ స్పెషల్ టీతోటి నా ఛానల్లోకి నా ఆన్లైన్ ఫ్యామిలీ మెంబర్స్కి అంది welcome చెప్తున్నా. వచ్చేయండి స్పెషల్ టీ తాగడానికి. నా టీ పెట్టే విధానం నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.